Zero poverty P4 public private people participation అనే ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఉగాది పండగ సందర్భంగా మనం పోర్టల్ లాంచ్ చేసుకోబోతున్నాం. మాన్య ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సారథి శ్రీ నారా chandrababu naidu గారు సభా ప్రాంగణంలోకి విచ్చేస్తూ ఉన్నారు. వారితో పాటు Honourable Deputy Chief Minister of Andhra Pradesh Shri Konidela Pawan Kalyan గారు కూడా సభా ప్రాంగణంలోకి అడుగు పెడుతూ ఉన్నారు. ఈ సారథులు ఇద్దరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ, ఈరోజు నిజమైన పండగ, ఆంధ్ర రాష్ట్రం ఒక కొత్త నాంది, కొత్త బాటకి పునాది వేస్తున్న ఈ కొత్త పండగకి సభా ప్రాంగణం నిండుగా ఉన్న ప్రజల్ని చూస్తే, నిండు చైతన్య సారథిలాగా వెలుగుతున్న మా నిండు చంద్రుని చూస్తే గుండె నిండుగా అనిపిస్తోంది, అసలైన పండగ వచ్చినట్టుగా అనిపిస్తోంది. మాన్య ముఖ్యమంత్రి వర్యులకి సభా ప్రాంగణంలోకి స్వాగతం పలుకుతూ వారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. బంగారు కుటుంబంతో మార్గదర్శితో కలిసి మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ chandrababu naidu గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు కలిసి కూర్చోబోతున్నారు. ఇది అసమానతని దూరం చేయడం, ఇది పేదరిక నిర్మూలనకి మొట్టమొదటి అడుగు వేయడం అంటే ఏంటంటే గుర్తించడం, గుర్తించి నువ్వు నేను ఒకటే రా కలిసి నడుద్దాం అని చెప్పే సంకేతం. ఎవరు విడిగా కూర్చోలేదు, ఒకసారి గమనించండి, అందరూ కలిసి కూర్చున్నారు. అక్కడ బంగారు కుటుంబం, మార్గదర్శి, అధికార యంత్రాంగం, రాష్ట్ర సారథులు అందరూ కలిసి ఒక్కచోట కూర్చుని ఉన్నారు. మరి ఈరోజు నిజమైన పండగ చేసుకుందాం. పేదవాడి ఇంట్లో పేదవాడి గూట్లో ఉగాది అంటూ ఒక నాటకాన్ని చూపించడానికి మన ముందుకు వస్తున్నారు రంగం ప్రజా సాంస్కృతిక వేదిక రాజేష్ గారు, వారి కుటుంబ సభ్యులు. రండి.
Hello check.
Hello
Check. Hello. Cultural stage కూడా మానిటర్ ఇవ్వండి.
Check check.
Hello hello
Hello hello, mic check, hello hello
hello.
నందామయ గురుడ నందామయ, అందరం బాగుండే రోజెపుడయా. నందామయ గురుడ నందామయ, అందరం బాగుండే రోజెపుడయా. నందామయ గురుడ నందామయ, ఊరి జనమంత బాగుపడి రోజెపుడయా. నందామయ గురుడ నందామయ, ఊరి జనమంత బాగుపడి రోజెపుడయా. నందామయ గురుడ నందామయ, మా పేద బతుకుల్లో వెలుగెపుడయా. నందామయ గురుడ నందామయ, మా పేద బతుకుల్లో వెలుగెపుడయా. మా పేద బతుకుల్లో.
ఓయ్ తాత, పొద్దున్న మొదలెట్టావా నీ భాగవతం?
ఏంద్ర రే, ఇది వేదాంతం కాదురా, యథార్థం.
పొద్దున్నే మొదలెట్టావా?
జరుగుతున్న యథార్థం.
పొద్దున్నే మొదలెట్టావుగా, ఈరోజు ఏంటనుకున్నావు? పండగ.
పండగ? రే, పండగంటే ఏందిరా?
పండగంటే పండగంటే పండగే.
పండగంటే కొంతమంది కష్టాలతో కన్నీళ్లతో ఉంటూ మరికొందరు సంతోషంగా ఉండేది కాదురా. పండగంటే అందరూ సంతోషంగా ఉండాలా, అందరిలో మనం కూడా ఉండాలా, అది రా పండగంటే. రే, ఇంతకీ నువ్వు ఏం చదువుకున్నావురా?
Degree, BCom first year.
ఏం లాభం, ఎంత చదువుకున్నా కూడా ఉపాధి లేక ఊర్లోనే ఉన్నాం.
నీలాంటి చదువుకున్న కుర్రోళ్ళు ఉపాధి లేక ఊళ్ళోనే ఉంటే నేను ఉగాది పండుగ ఎలా చేసుకోమంటావురా?
ఇదిగో తాత, పిల్లా జల్ల మూట కట్టుకొని పట్నం వలస వెళ్ళిపోతున్నాం, ఇల్లు జాగ్రత్త.
రే రే, ఎందుకురా?
నీకింకా అర్థం కాలా? వాడు వలస వెళ్తున్నాడు.
రే, ఇలా ఎవరు కష్టం వస్తే వాళ్ళు ఊరొదిలిపెట్టి వలసలు పోతే ఎలారా?
నువ్వు అంతే చెప్తావు తాత.
అరే
మా బతుకులు పనులు లేక అల్లాడిపోతున్నాం తాత పిల్లల తల్లులతోటి.
రే
పిల్లలు ఉన్నారు, మేము ఇంక ఇక్కడ బతకలేము.
ఇవాళ వాడు, రేపు నేను, నీ ఎల్లుండి ఇంకొకడు, ఏదో చూసి పని చూసుకుని వెళ్ళాల్సిందేగా.
పొండిరా, పొండి పొండి.
కళకళలాడే పల్లెల్లు, కన్నీరెరుగని కళ్ళల్లు, పచ్చా పచ్చని ముంగిళ్ళు, పసిడి సిరుల ఊళ్ళల్లో కారు మబ్బులు కమ్మేశాయా.
కారు మబ్బులు కమ్మేశాయా.
రే పుండ్రా పుండ్రి, నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే సత్తా. ఇదిగో రేడియో, నా రేడియో. నేను ఉన్నంతకాలం ఇక్కడే ఉంటాం, మేము ఇక్కడే ఉంటాం. పాడవే పాడవే ఒక్క పాట అన్నా బాబు.
కడుపారగ కూడు లేని తలదాచగ గూడు లేని ఈ దీనుల జీవితాలు మారుటెన్నడో.
కలవారలు లేని వారి కష్టాలను తీర్చుదారి కనిపెట్టి మేలు చేయగలిగినప్పుడే.
చూడు తాత,
చూడు తాత,
నువ్వన్నా నీ పాటలన్నా మాకు ఇష్టమే.
నువ్వన్నా మీ పాట అన్నా మాకు ఇష్టం, కానీ ఈ ఊర్లో ఉంటాం కష్టం.
కానీ ఇక్కడ బతుకులేవు తాత, వెళ్ళిపోతాడు.
ఏదో పని చూసుకుని వెళ్ళాలిగా, వెళ్తాం.
ఒక్కసారి ఆలోచించండి రా.
లేదు తాత.
తాత తాత, అదిగో మనకేదో కార్లు వస్తున్నాయి మన ఊర్లోకి.
తాత మన ఊళ్ళోకి పెద్ద పెద్ద కార్లు వస్తున్నాయి తాత.
ఏదో పెద్ద పెద్ద కార్లు వస్తున్నాయి తాత.
మన పల్లెటూరి కార్లేంద్రా?
ఏదో మంత్రులు ఎవరో వస్తున్నారు తాత, పెద్ద పెద్ద కార్లు వస్తున్నాయి.
పెద్ద పెద్ద కార్లు తాత.
ఏ మన పల్లెటూరికి పెద్ద పెద్ద కార్లు ఎందుకు వస్తున్నాయ్యా?
అదిగో నాన్న, అదిగో తాత వస్తున్నాయి.
అయ్యో అయ్యో వస్తున్నాయి తాత, వస్తున్నాయి.
నిజమేరా, నిజమే. ఎవరో గొప్పోళ్ళు కావచ్చురా. అరే ఉండు ఉండు ఉండండి ఉండు.
అవును తాత. బాబు దండాలు బాబు,
దండాలయ్యా, దండాలయ్యా,
దండాలయ్యా,
దండాలయ్యా, దండాలయ్యా.
దండాలయ్యా, దండాలు.
దండాలండి బాబు, దండాలు.
ఎవరో గొప్పోళ్ళు లాగా ఉన్నారు. దండాలు.
తాత తాత, నువ్వు పెద్దాడివి తాత, నువ్వు నాకు దండం పెట్టడం ఏంటి? బాగున్నావా తాత? గుర్తుపట్టలేదా? నేను తాత, మన రామాలయం పక్కనున్న మూడో ఇల్లు వెంకటేశ్వరరావు గారు వాళ్ళ చిన్నబ్బాయిని బాత. వెంకటేశ్వరరావు గారు చిన్నబ్బాయిని తాత.
వెంకటేశ్వర
వెంకటేశ్వరరావు వాళ్ళు
అదే మన ఊరు జిల్లా పరిషత్ స్కూల్లో 10th class జిల్లాలో ఫస్ట్ వచ్చాను.
గారు కొడుకా?
చదువుకుని పెద్దోడిని అయ్యాను. గుర్తుపట్టలేదా? మీ తోటలో చిన్నప్పుడు జాంకాయలు దొంగతనం చేస్తే మా నాన్న పిలిపించి ఇంట్లో నన్ను కొట్టించావే సురేషిని తాత, గుర్తుపట్టావా?
సురేష్, సురేష్ అంటే వెంకటేశ్వర కొడుకు.
సురేష్ పెద్దోడు అయిపోయావురా.
వెంకటేశ్వర
సూటు బూట్లో ఉంటే గుర్తుపట్టలేదయ్యా. అయ్యా ఏమనుకో బాకరా, ఎంత గొప్పోడు అయిపోయావో, సంతోషంగా ఉందయ్యా.
ఏంది బాబు, ఆ ఊళ్ళో మీ ఇల్లు పొలం అంతే ఉండే బాబు. ఆ ఇల్లు పొలం అమ్ముకోవటానికి వచ్చారా బాబు?
లేదు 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 లేదు
ఊర్లో అందరినీ చూసెళ్దామని వచ్చారా బాబు?
లేదు లేదు
అయ్యా మరి ఇంకేం చేద్దామని వచ్చారు బాబు?
తాత, ఊరికే చూసి వెళ్దామని రాలేదు తాత, ఊరికి ఏదైనా చేసి వెళ్దామని వచ్చాను. అవును తాత.
ఇదిగో ఏం చూస్తారు బాబు, మా ఊళ్ళో వలసలు వెళుతున్న మా బతుకులు, పేదరికంతో అదిగొంతిపోతున్న మా జీవితాలను చూసి వెళదామని వచ్చారు బాబు.
చదువుకుని ఇక్కడే పెద్దోడినై ఇచ్చిన చదువులతో పెరిగి పెద్దోడినయ్యాను. ఈ రోజున అమెరికాలో 10 కంపెనీలను రన్ చేస్తున్నాను. తాత ఇదిగో నా ఫ్రెండ్స్, వీళ్ళు కూడా నాతో పాటు కోటీశ్వరులు తాత. ఇది ఈ ఊరిచ్చినటువంటి జ్ఞానంతోనే ఎదిగాను. గుర్తుందో లేదో తాత, ఈ ఊరికి ఏదో చేసిపోదామని మాకై మేము రాలేదు తాత. ఓ మహానాయకుడి మాట మమ్మల్ని కదిలించింది. ఓ మహానాయకుడి యొక్క ఆలోచన ఈరోజు మనం ఈ ఊరు దాకా తీసుకొచ్చింది. తాత రేడియోలో వినపడేదాకా చెప్పు, ఊరు ఊరంతా చెప్పు, నీ మనవడు ఊరిని దత్త తీసుకుంటున్నాడు తాత.
ఎంతో సంతోషంగా ఉందయ్యా.
తాత ప్రతాప్, మనం ఈ ఊళ్ళో ఏం చేయబోతున్నావో తాతకి వివరించి.
తాత ఇదిగోండి చూడండి, ఇదే మన ఊరు. మన ఊర్లో దాదాపుగా చదువుకున్న వాళ్ళు ఒక 200 మంది ఉన్నారు.
అవునయ్యా,
అలానే చిన్న చిన్న కూలి పనులు చేసుకునే వాళ్ళు ఒక 300 మంది.
అవునయ్యా,
దీంతో పాటు మన ఊర్లో ఉన్నటువంటి పాతబడిన స్కూళ్ళు, అలాగనే రోడ్లు, ఇవన్నీ బాగా చేసుకోవచ్చు తాత,
అన్నీ బాగవుతాయి అన్నమాట.
బాగా అవుతాయి
అంతేకాదు తాత, బడి మానేసిన పిల్లల్ని మళ్ళీ బడిలో చేర్పిస్తాము. వలసలను అరికట్టి మన ఊర్లోనే పని కల్పిస్తాము.
అమ్మో అమ్మో అమ్మో, మా పేదోళ్ళకి మేలు జరగబోతుంది
తాత మాకై ఈ రోజున సంపన్నుల హృదయాలను కదిలించడం అంటే చిన్న మాట. డబ్బు సంపాదించడమే పరమావధిగా ఎదిగాం. కానీ ఏ సమాజం నుంచి తీసుకున్నామో ఆ సమాజానికి తిరిగి ఇవ్వాలని నేర్పిన ఓ మహానాయకుడి ఆలోచన మమ్మల్ని ఇక్కడి దాకా తీసుకొచ్చింది.
అయ్యా. చాలా సంతోషంగా ఉంది బాబు. మా పేదోళ్ళ కోసం మీరు ఇక్కడ దాకా వచ్చారంటే పట్టలేని సంతోషం బాబు. ఇందాకటి నుంచి మహా అయినా పెద్ద అయినా పెద్ద అయినా అంటున్నారు. ఎవరు బాబు అయినా?
బాబు.
ఇంకెవరు తాత? పడగొట్టిన రాష్ట్రాన్ని నిలిపిన నేత
పోనీకోర్లు దగాకోర్లు చెరచిక్కిన మన అమరావతిని కాపాడిన నేత బాబు. బాబు,
జన్మభూమి ప్రదాత.
మాలాంటి పేదోళ్ళ గుండెల్లో వెలుగు నింపడానికి వచ్చిన బాబు, నీకు వర్ధిల్లాలి బాబు, మీరు వర్ధిల్లాలి.
అంతేకాదు తాత, జన్మభూమి ప్రదాత, IT రంగంలోనే పెనుమార్పులు సృష్టించిన దార్శనికుడు.
తాత, విజనున్న నేత, స్ఫూర్తి ప్రదాత, 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన నేత, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఏలుతున్న నారా chandrababu naidu తాత.
మా పేదోళ్ళ బతుకులు మార్చే నేత, నువ్వు చల్లగా ఉండాలి బాబు, నువ్వు చల్ల.
పేదోళ్ల జీవితాల్లో వెలుగులు తీసుకురావడానికి ఆయన ఇచ్చిన మార్గదర్శకంతో తాత ఇదిగో P4 అనే ఓ కాన్సెప్ట్ని మాకు ఆయన ప్రబోధించాడు. ఆ P4 కాన్సెప్ట్తో రాష్ట్రంలో పేదరికాన్ని ఏరి పారేయాలన్న ఆలోచన సంపన్నులకి కలిగించాడు. అందుకే ఈరోజు పేదోళ్ల ఇంటికి సంపన్నుడు నడిచొచ్చాడు తాత.
బాబు బాబు బాబు, ఏంటి ఇదంతా జరుగుతుందా?
చాలా సంతోషం బాబు.
నమ్మొచ్చంటారా?
నమ్మాలమ్మా, ఒకప్పుడు పెద్ద ఆయన రాళ్లల్లో కొండల్లో ఓ బిల్డింగ్ కడతంటే అందరూ నవ్వారు. కానీ 25 ఏళ్ల తర్వాత అనతి కాలంలోనే రాష్ట్రానికి కాదు దేశానికే తలమానికమైన IT రంగ నిర్మాణ తాత లక్షలాది కొలువులకు సృష్టికర్త అయ్యాడు. ఇప్పుడు అమరావతి అనే విశ్వవ్యాప్తమైన నగరాన్ని నిర్మించడానికి సంకల్పమయ్యాడు తాత. నమ్మాలమ్మా, నమ్మాలి. అందుకనే ఎక్కడో అమెరికాలో స్థిరపడిన మేము కట్టగట్టుకుని ఈ రోజున కదిలి మన ఊరికి వచ్చామంటే నమ్మాలి తాత. మన ఊళ్ళో చదువుకున్న యువతరాన్ని, నిరుద్యోగ యువతరానికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెడతాం, కంప్యూటర్ శిక్షణలు ఇస్తాం, వాళ్ళు ఎదగడానికి తగినటువంటి ప్రోత్సాహాన్ని ఇస్తాం.
అంతేకా తాత, మన ఊర్లోనే చదువుకొని ఖాళీగా ఉన్న వాళ్ళందరూ కూడా మన కంపెనీలు, మేము ఏవైతే కంపెనీలో పనిచేస్తున్నామో అదే కంపెనీలు మన దగ్గర పెట్టి వాళ్ళకు కూడా ఉపాధిని మనం కల్పిస్తాం.
మహిళలు తయారు చేస్తున్న ఉత్పత్తులకు సరైన మార్కెట్ సౌకర్యాన్ని కల్పించి వాళ్ళకి లాభసాటి వ్యాపారాన్ని నేర్పిస్తాం తాత.
అయ్యా అయ్యా అయ్యా, నేను ఇప్పటిదాకా ఎంతో మంది నాయకులను చూశాను, ఎంతో మంది ధనవంతులను చూశాను, శత ధనవంతులను చూశాను.
తాత
మా పోటీ పేదల కోసం ఆలోచిస్తున్న ఒక్క మనిషిని గురించి మీరు చెప్తుంటే సంతోషం పట్టలేకపోతున్నారు బాబు. ఆయన చల్లగుండాలయ్యా. మిమ్మల్ని మా దగ్గరికి పంపిన ఆయన మాకు చల్లగుండాలి బాబు.
తాత మీతో మేము కలుస్తున్నాం, మమ్మల్ని నమ్మండి. మన కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఆలోచనని, ఆశయాన్ని బలం చేద్దాం.